Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మిత్ర లక్ష్మి జర్నీ గురించి ఏవి క్రియేట్ చేసి ఇది నా బాధ్యత అని అంటూ ఉండగా లక్ష్మి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇదంతా అవసరమానండి అని అంటూ ఉండగా జయదేవ్ నందన్ లక్ష్మిని నువ్వు మిత్ర నుండి ఇటువంటి మాటలనే కదమ్మా వినాలి అనుకున్నది, మిత్ర నిన్ను ఎలా చూడాలి అని నువ్వు ఫీల్ అయ్యావో ఇప్పుడు మిత్ర అదే పని చేశాడు కదమ్మా, అది నువ్వు రిజర్వ్ చేసుకున్నావు అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా, అవును మామయ్య గారు, నిజంగా ఆ అవార్డు కన్నా మిత్ర గారి మాటలే నాకు చాలా సంతోషాన్ని ఇచ్చాయి. మిత్ర గారి ప్రేమే నాకిష్టం. ఆ అవార్డు కన్నా మిత్ర గారి మనసుని నేను గెలుచుకున్నానని నాకు చాలా సంతోషంగా ఉంది మామయ్య గారు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇంకా చేస్తాను లక్ష్మి, ఇంకా ఇంకా చేస్తాను. నువ్వు ఇంకా ఉన్నత స్థాయిలకే వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. దానికి సంబంధించి నేనేదైనా చేస్తాను లక్ష్మి అని మిత్ర అంటుండగా లక్ష్మి thank you మిత్ర గారు అని అంటూ ఒక్కసారిగా మిత్ర చెయ్యి పట్టుకొని మిత్ర భుజంపై వాలిపోతుంది. ఇక మిత్ర ప్రేమగా తనని దగ్గరికి తీసుకొని తన తలపై నిమురుతూ ఉంటాడు. ఇక అది చూసి జున్ను, ఆంజనేయ స్వామి మా మమ్మీ డాడీ ఎంత హ్యాపీగా ఉన్నారో చూడండి అని అంటూ సంబరపడిపోతూ ఉండగా ఆంజనేయ స్వామి కూడా చిన్నగా నవ్వుతూ ఉంటాడు. ఇక అలా లక్ష్మి మిత్ర భుజంపై వాలిపోగానే అక్కడున్న వాళ్ళందరూ చూసి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక లక్ష్మి సిగ్గుపడుతూ ఉంటుంది. ఆ తర్వాత యాంకర్ లక్ష్మి గారికి అవార్డు ఇవ్వడానికి మినిస్టర్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా వేడుకుంటున్నాను అనగానే ఆ మినిస్టర్ స్టేజ్ పైకి వచ్చి నాకు చాలా గర్వకారణంగా ఉంది, లక్ష్మి జర్నీ కూర్చి చూసిన ఏవి చూస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అన్ని ఒడిదుడుకులను తట్టుకొని లక్ష్మి ఉన్నత స్థాయికి వెళ్ళింది అంటే నాకు చాలా గర్వకారణంగా ఉంది. మన ఊరికే కాదు, తన ఊరికి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికే పేరు తెచ్చిన లక్ష్మికి నా చేతుల మీదుగా అవార్డు బహుకరించడం నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంటాడు మినిస్టర్. ఒక వ్యక్తి వచ్చి లక్ష్మికి మీరు అవార్డు తీసుకోవడానికి స్టేజ్ వెనకాల నుండి లోపలికి ఎంటర్ అవ్వాలి మేడం అనగానే అలాగే అంటుంది లక్ష్మి. మిత్రమని వెళ్ళమని మిత్ర అనగానే అలాగే అంటూ లక్ష్మి స్టేజ్ వెనకాలకి వెళ్తుంది. ఇక అది గమనించిన మనీషా టైం వచ్చేసింది అని అనుకుంటుండగా అక్కడున్న రౌడీలు వాళ్ళ బ్యాచ్కి కాల్ చేసి రెడీగా ఉండండిరా అని అంటూ ఉంటాడు. స్టేజ్ వెనకాలకి వెళ్ళిన ఆ లక్ష్మిని ఆ రౌడీలు వెనకాల నుండి గట్టిగా అరవకుండా నోరు మూసేసి అక్కడి నుండి తీసుకొచ్చేస్తూ ఉంటారు. ఇక యాంకర్ లక్ష్మిని స్టేజ్ పైకి రావాలి అని అరుస్తూ ఉంటుంది. 2-3 సార్లు యాంకర్ పిలిచినా కూడా లక్ష్మి స్టేజ్ పైకి రావకపోవడంతో ఒక వ్యక్తిని పిలిచి లక్ష్మి గారి కూర్చి చూడమని అంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర, జయదేవ్ నందన్ అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. తలా ఒక వైపు వెతకడానికి వెళ్ళిపోతారు. ఇక నా కోడలెక్కడా అని జయదేవ్ నందన్ టెన్షన్ పడుతుండగా ఏం కాదు డాడ్ ఆగు అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక జాను అదేమీ పట్టకుండా సైలెంట్గా కూర్చుంటుంది. అప్పుడు దేవయాని మనీషాని చూస్తూ ఇదంతా నీ ప్లానే కదా అని అడుగుతుండగా నాకేం తెలీదు ఆంటీ అని అంటుంటుంది మనీషా. లేదు, నువ్వే ఏదో ఒకటి చేసుంటావు. ఆ లక్ష్మికి అవార్డు వచ్చినప్పటి నుండి నువ్వు ఇలాగే కుళ్ళుకుంటున్నావు, నువ్వే ఏదో ఒకటి చేస్తున్నావు. ఒకవేళ అది నీ పని అయితే లక్ష్మికి కానీ మిత్రాకి కానీ ఆ పని నీ పని అని తెలియేలా చెయ్యకు, లేదంటే ఆ మినిస్టర్ నిన్ను చంపేసేలా ఉన్నాడు అని అనగానే భయంతో మనీషా సరయుకి కాల్ చేస్తుంది. సరయు ఆ సైగని అర్థం చేసుకొని పక్కకి వెళ్తుంది. అప్పటికే రౌడీలు లక్ష్మికి మత్తు మందుని చూపించి స్పృహ తప్పేలా చేస్తారు. ఇక ఫోన్ లిఫ్ట్ చేసిన సరయు ఎక్కడున్నారా అని అడుగుతుండగా ఇక్కడే లక్ష్మి గారితో ఉన్నాం, పోలీసులు అందరూ చుట్టూ వెతుకుతున్నారు అని అంటుంటాడు ఆ రౌడీ. అప్పటికే ఆ మినిస్టర్ దగ్గరికి వెళ్ళిన ఆ పోలీస్ ఆఫీసర్ ఇక్కడ థ్రెడ్ ఉంది సార్, మిమ్మల్ని సేఫ్గా బయటికి తీసుకెళ్తాం అని అంటూ ఉండగా లక్ష్మికి అవార్డు ఇచ్చే వరకు నేను ఎక్కడికి రాను, ఆ ఆడిటోరియం డోర్స్ అన్ని క్లోజ్ చేపించు అని ఆర్డర్ వేయగానే డోర్స్ అన్ని క్లోజ్ అయిపోతాయి. ఇక అదే విషయాన్ని ఆ రౌడీ సరయుకి చెప్పగా సరయు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటంట అని మనీషా అడగగానే ఇక విషయం అంతా చెప్తూ ఫోన్ మనీషాకి ఇచ్చేస్తుంది సరయు. ఇక సరే 2 minutes wait చేయండి అని అంటూ ఉంటుంది మనీషా. కానీ అప్పటికే లక్ష్మిని అక్కడే వదిలేసి మేము జనాల్లో కలుస్తాం అని ఆ రౌడీలు అంటుండగా వద్దు అని మనీషా తిడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం మనీషా అని సరయు అడుగుతుండగా తన చీర కొంగులో ఉన్న రివాల్వర్ని బయటికి తీసి నేను ఈ రివాల్వర్ని పేల్చేస్తాను, ఆ సౌండ్తో జనాలందరూ చెల్లా చెదురు అయిపోగా రౌడీలు ఆ లక్ష్మిని తీసుకొని వెళ్ళిపోమని చెప్పు అని అనగానే ఓకే నేను రౌడీల దగ్గరికి వెళ్తాను అని అంటూ సరియు రౌడీల దగ్గరికి వెళ్తుంది. రౌడీలు అప్పటికే లక్ష్మికి బుర్కా వేసి ఉంచుతారు. ఏంటని సరియు అడుగుతుండగా తప్పించడానికి వీలుగా ఉంటుందని బుర్కా వేశాం మేడం అని ఆ రౌడీలు చెప్తుండగా వెరీ గుడ్ అని అంటుంటుంది సరియు. ఇక ఇప్పుడు ఒక రివాల్వర్ పేలిన సౌండ్ రాగానే మీరు లక్ష్మిని తీసుకొని బయటికి వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది సరియు. అప్పుడు ఆ రౌడీలు మేం బయటికి తీసుకెళ్తే డౌట్ వస్తుంది మేడం, మీరే తీసుకురండి అని అంటూ ఉంటారు. నేను తీసుకెళ్ళిన డౌట్ వస్తుంది, మేనేజర్ గారు మీరు తీసుకురండి అని అంటూ ఉంటుంది రాజుని. సరియు నేనా అని అంటుండగా నా దగ్గర వేలకు వేల జీతం తీసుకుంటారు, ఈ మాత్రం రిస్క్ చేయలేరా అనగానే అలాగే అంటాడు ఆ రాజు. మనీషాకి వెళ్ళి విషయం చెప్పు అని అంటూ ఉండగా అలాగే అంటూ మనీషా దగ్గరికి వెళ్తాడు ఆ రాజు. వెళ్ళి అక్కడ ఓకే మేడం అంతా అని అనగానే ఫైరింగ్ స్టార్ట్ చేయడానికి మనీషా రెడీగా ఉంటుంది. అందరూ లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటారు. ఇక మళ్ళీ ఐఎస్ఐ వెళ్ళిపోమ్మని మినిస్టర్ని అంటుండగా నేను లక్ష్మికి అవార్డు ఇచ్చే వరకు ఎక్కడికి వెళ్ళను, అంత సాధించిన అమ్మాయిని అవార్డు తీసుకోకుండా ఆపిందెవరు, కనీసం ఇంతమంది ఉన్నారు, ఆ అమ్మాయిని కాపాడలేరా అని నాలుగు చివాట్లు పెట్టి లక్ష్మి అవార్డు తీసుకునే వరకు ఎక్కడికి వెళ్ళను అని మినిస్టర్ తేల్చి తెగేసి చెప్పేస్తాడు. ఇక జున్ను వెతుకుతూ ఉండగా హనుమంతుడు కూడా వెతుకుతూ ఉంటాడు. మా అమ్మ ఎక్కడా అని అంటుండగా నువ్వే వెతుకు అని ఆంజనేయ స్వామి అంటుండగా సీతమ్మ వారి కోసం అయితే వెతుకుతారా, మా అమ్మని కూడా వెతకండి అనగానే అలాగే పద అంటూ ఆంజనేయ స్వామి జున్ను కూడా కలిసి లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటారు. ఇక మనీషా ఫైర్ చేయడంతో జనాలందరూ భయపడి పారిపోబోతూ ఉంటారు. ఇక ఆ రౌడీలు ఆ లక్ష్మిని సరియుకి వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఇక ఆ రాజు వచ్చేసరికి అక్కడే కింద పడి ఒక బుర్కా వేసుకున్న అమ్మాయి ఉంటుంది. ఇక దాంతో తనే సరియు అనుకొని ఆ బుర్కా వేసుకున్న అమ్మాయిని రాజు తీసుకొని బయటికి వెళ్ళిపోబోతూ ఉంటాడు. ఇక వివేక్ మనీషాపై అనుమానంతో దగ్గరికి వచ్చి మా వదినని ఏం చేశావు అని అంటూ వార్నింగ్ ఇస్తుండగా నాకేం తెలీదు అని మనీషా బుకాయిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఆ మినిస్టర్ స్టేజ్ పైకెక్కి లక్ష్మికి ఏం కాలేదు, లక్ష్మి అవార్డు తీసుకుంటుంది వస్తుంది అని అంటుండగా మనీషా లక్ష్మి ఎక్కడుంది అవార్డు తీసుకోవడానికి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో జున్ను లక్ష్మి చేయి పట్టుకొని స్టేజ్ మీదకి తీసుకురాగానే షాక్ అవుతూ ఉంటుంది మనీషా. ఇక మరోవైపు కార్లో బుర్కా వేసుకున్న అమ్మాయిని తీసుకెళ్తూ రాజు టెన్షన్ పడుతూ తొందరగా పోనివ్వండి అని అంటుండగా మనీషా నుండి కాల్ వస్తుంది. ఇక కాల్ లిఫ్ట్ చేసి లక్ష్మి మేడం మాతోనే ఉన్నారు అని రాజు చెప్తుంటాడు. మనీషా షాక్ అవుతూ ఉంటుంది. ఇక సరయు నుండి లక్ష్మి ఏ విధంగా తప్పించుకుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.